ఎసిక రాష్ట్రంలో పేదలందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసి వినియోగం లేని లేఅవుట్లను రద్దు చేయాలని డిసైడ్ అయింది. లేఅవుట్లలో గతంలో ఇచ్చిన ఒకటి లేదా ఒకటి పాయింట్ ఐదు సెంట్ల స్థలాలను రద్దు చేసి రెండు లేదా మూడు సెంట్లుగా మార్చి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. నిర్మాణాలు చేయని వారు ఒప్పుకుంటే రెండు లేదా మూడు సెంట్లు స్థలాలుగా మార్చే యోచన చేస్తున్నట్లు కూడా చెప్పారు. లబ్ధిదారులు తమ స్థలాలు మార్చి ఇచ్చేందుకు ఒప్పుకుంటే అలా ఇచ్చే ప్రతిపాదనపై చర్చించినట్లు చెప్పుకొచ్చారు. అధికారులతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామన్నారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలకు ఇచ్చేందుకు అవకాశాలపై కూడా చర్చించినట్లు చెప్పారు. సుప్రీంకోర్టు ఆదేశాల దృష్ట్యా ఇబ్బంది లేకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చేలా ఆలోచన చేస్తున్నామన్నారు. ఏజీతో సంప్రదించి అభిప్రాయం తీసుకుని తదుపరి మీటింగ్లో ఈ అంశంపై చర్చిస్తామన్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, పేదలందరికీ అయితే ఇళ్ల పంపిణీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతోందనే తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
రైట్ సుష్మా, సచివాలయంలో కొద్దిసేపటి క్రితం మా మంత్రివర్గ ఉపసంఘం అయితే మీటింగ్ జరిగిందని చెప్పుకోవచ్చు. దీంట్లో ప్రధానంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రెవెన్యూ వ్యవస్థలో సంస్కరణలు, హౌసింగ్ పై నియమించిన జీవోల మీద ప్రధానంగా చర్చ జరిగింది. ఈ మీటింగ్ కి సంబంధించి అటు మంత్రులు అనగాని సత్యప్రసాద్, నారాయణ, పయ్యావుల కేశవ్, పార్థసారథి ఈ మీటింగ్ లో పాల్గొన్నారు. ఇంకా వర్చువల్ గా అయితే మంత్రి పయ్యావుల కేశవ్, ఆనం రామనారాయణ రామనారాయణ రెడ్డి కూడా ఈ మీటింగ్ లో పాల్గొన్నారు. అయితే ప్రధానంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందరికీ ఇల్లు ఇవ్వడానికి రెవెన్యూ శాఖలో భూ సంస్కరణలపై చర్చించారు. మంత్రుల కమిటీకి సంబంధించి పూర్తిగా భూ కేటాయింపులపై కొత్త పాలసీలు చర్చించారు. అలాగే సర్వీస్ ఇనాం పాలసీ పైన తీసుకురావాలని కూడా ఇప్పటికే దాని మీద నిర్ణయం తీసుకున్నారు. ఇక సీఎం ఆదేశించిన దృష్ట్యా టిడ్కో ఇల్లు కేటాయింపులపైన జీఓఎంలో చర్చించారు. ఈ మీటింగ్ సంబంధించి పలు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో కేంద్రం ఏడు లక్షల టిడ్కో హౌస్లను కూడా మంజూరు చేసింది. దానికి సంబంధించి ఐదు లక్షల ఇల్లులను ఇప్పటికే గ్రౌండింగ్ చేశారు. దానికి సంబంధించి కూడా ఈ ఉపసంఘంలో మీటింగ్ చర్చ అయితే జరిగింది జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఒక్క వేల టిడ్కో ఇళ్లను వాటిని పూర్తి చేయలేకపోయింది. వాటిని వెంటనే పూర్తి చేసి జూన్ కల్లా అన్ని టిడ్కో ఇళ్లను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలి నెక్స్ట్ ఇయర్ అనేసి కూడా ఇప్పటికే ఉపసంఘం అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రధానంగా రాష్ట్రంలో సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే లేఅవుట్లను రద్దు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా కూడా ఈ లేఅవుట్లకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దానికి సంబంధించి అప్పుడు ఇచ్చిన లేఅవుట్లను రద్దు చేయాలని కూడా ఈ ఉపసంఘం మీటింగ్ లో అయితే మా చర్చించడం జరిగింది. లేఅవుట్ల స్థానంలో గతంలో వైసీపీ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు సెంట్ల స్థలాలను ఇవ్వాలని కూడా పేదలకు నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి కూడా రద్దు చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం రెండు సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతంలో ఉంటే మూడు సెంట్లు స్థలం, ఇంటి స్థలం ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దాని మీద కూడా ఇవాళ ఉపసంఘంలో చర్చ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక లబ్ధిదారులు ఎవరైతే తమకు ఇచ్చిన స్థలాలు ఉంటాయో అవి పూర్తిగా కూడా వాళ్ళు ఒప్పుకుంటే రద్దు చేసి ఆ ప్రతిపాదనలు చర్చించి ఇచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ కొత్త ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వం కొంత అవకతవకలు పాల్పడిన నేపథ్యంలో ఆ లేఅవుట్లు రద్దు చేసిన తర్వాత పూర్తిగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ లేఅవుట్లకు సంబంధించి కావచ్చు, టిడ్కో ఇళ్లకు సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించి ఈ వైసీపీ ప్రభుత్వం కొంత కోర్టుకు వెళ్లే ధోరణిలో అయితే ఉందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఆదేశాలు ఎలా ఇస్తుందో దాని డైరెక్షన్ లో పనిచేయాలంటూ కూడా ఇప్పటికే ఈ ఉపసంఘం అయితే మీటింగ్ జరిగిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు చంద్రబాబు వచ్చిన తర్వాత అటు విదేశీ టూర్లో సీఎం చంద్రబాబు ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఈ ఉపసంఘంలో సంబంధించిన మీటింగ్ మీద మరొకసారి ఈ నిర్ణయాలు అనేది సీఎం చంద్రబాబుకు వివరిస్తారు. ఆ వివరించి ఇచ్చిన తర్వాత పూర్తిగా అయితే దీనికి సంబంధించి అధికారికంగా జీవో జారీ చేసి మరో నూతన పాలసీతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్లాలంటూ కూడా ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. దాని మీద ఎవరైతే కీలక
రాజేష్, అయితే ఇళ్ల స్థలాల పంపిణీ అయితే ఎప్పటి నుంచి చేపట్టే అవకాశం కనిపిస్తోంది?
ఖచ్చితంగా ఏదైతే వైసీపీ నాయకులు కొంతమంది సుప్రీంకోర్టులో అలాగే హైకోర్టులో కేసులు వేసిన దృష్ట్యా దాని మీద పూర్తిగా అటు ప్రభుత్వం కూడా వాదనలు వినిపిస్తుంది. గత ప్రభుత్వం ఇచ్చిన భూములు ఏదైతే ఆ ఉన్నాయో జగనన్న ఇళ్ల స్థలాలకు సంబంధించి వాటిని రద్దు చేసిన తర్వాత పూర్తిగా ఇప్పుడు ఆ పట్టణ ప్రాంతంలో మూడు సెంట్లు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇచ్చే విధంగా కూడా కొంత ప్లేసును కూడా ప్రభుత్వం మరొక చోట చూస్తుంది. దానికి సంబంధించి కూడా పూర్తిగా వచ్చే ఏడాది నుంచి కూడా ఇది అమలు అమల్లోకి వచ్చే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అంతేకాకుండా ప్రధానంగా టిడ్కో ఇల్లు అనేది పూర్తి చేసి ఆ దీపావళికి వీటిని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి ఇవ్వాలని అనుకున్నప్పటికీ కూడా కొంత నిధులు కారణంగా కావచ్చు, ఇతర కారణాలతో అవి టిడ్కో ఇల్లు కూడా కొంత పెండింగ్ పడిన నేపథ్యంలో వచ్చే జూన్ నాటికి ఐదు లక్షల ఇల్లు అనేది టిడ్కో ఇల్లు ఇవ్వాలి. అలాగే పూర్తిగా రాష్ట్రంలో ప్రతి పేదవాళ్ళకి సంబంధించి ఇల్లు స్థలం ఇవ్వాలంటూ కూడా ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి కూడా వచ్చే ఏడాది వరకు ఇది పూర్తిగా అమల్లోకి వచ్చే విధంగా కూడా ఇప్పుడు నిర్ణయం తీసుకోబోతున్నారు. దానికి సంబంధించి కూడా ఉపసంఘం మంత్రుల ఉపసంఘంలో అయితే ఇవాళ చర్చ జరిగింది. చంద్రబాబు విదేశీ టూర్ నుంచి వచ్చిన తర్వాత దీని మీద ఒక అధికారిక ప్రకటన కూడా రాబోతుందని చెప్పుకోవచ్చు Sushma.
Right, thank you Rajesh.